Welcome to our channel Telugu Muchata. ప్రముఖ ఛానల్లో ప్రసారమైన గోరింటాకు సీరియల్ తో తెలుగు బుల్లితెర ప్రేక్షకులకు పరిచయమయ్యారు నిఖిల్ మయాంకల్. అయితే ఈ సీరియల్ తో మంచి పేరును సంపాదించుకున్నారు. సీరియల్లో నిఖిల్ కు జోడీగా నటించారు కావ్యశ్రీ. అయితే ఇక ఈ సీరియల్ ఎంత పాపులర్ అయిందో అంతకంటే ఎక్కువగానే వీరి జోడీ కూడా పాపులర్ అయ్యారు. ప్రతి ఫంక్షన్ లోనూ, షోలోనూ, కొన్ని ఈవెంట్స్ లో కూడా జంటగా మెరిశారు. ఇద్దరూ కలిసి యూట్యూబ్ ఛానల్ కూడా ప్రారంభించారు. అయితే ఏం జరిగిందో తెలియదు కానీ యూట్యూబ్ లో కూడా వీడియోలు తీయడం మానేశారు. ఇక ఆ తర్వాత బిగ్ బాస్ లోకి అడుగు పెట్టారు నిఖిల్. ఇక బిగ్ బాస్ లో తన లవ్ స్టోరీ చెప్తూ ఎమోషనల్ అయ్యారు. 6 ఏళ్ల ప్రేమ విడిపోయామని నేను అనుకోవడం లేదని, బిగ్ బాస్ అయిపోగానే నీ ముందు ప్రత్యక్షమవుతానని కూడా చెప్పిన మాటలు ప్రత్యక్షమవుతానని నిఖిల్ అన్న విషయం తెలిసిందే. బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత కొన్ని షోల్లో ఇద్దరు ఎదురు ఎదురు పడినా కూడా ఎవరికి వారు దూరంగానే ఉంటున్నారు. అయితే దీంతో వీరిద్దరు విడిపోయారని అనుకున్నారు. కానీ అయితే ఇద్దరికి కామన్ గా ఉన్న ఫ్రెండ్ బర్త్డే పార్టీలో వీరిద్దరు కలిసి కనిపించారు. దీంతో ఈ ఫోటోలు చూసిన నిఖిల్ అభిమానులు కూడా కావ్య నిఖిల్ కలిసిపోయారని కామెంట్ చేస్తూ తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. అయితే వీరిద్దరు ఇలాగే కలిసి ఉండాలని, మరిన్ని మంచి ప్రాజెక్టులు అందుకోవాలని కోరుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.